రమణి రమణి రామ
వినురా మదిలో విడనాడనురా,
విననాడనురా
వినురా సుగుణా ధనురా సీత,
సుగుణాకరురా సీత
అనుదినముల భజనలునే చేతును,
అనుదినముల భజనలనే చేతులు
వినురా రమణి రమణి రామ,
వినురా రమణి రమణి రామ
సూర్యుడు మబ్బుల చేరునురా, చుక్కలు తలతల రాలునురా.
సూర్యుడు మబ్బుల చేరునురా చుక్కలు జలజల రాలునురా.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి.
अच्छा महाराज, तुम्हारा नाम क्या? మీ పేరేమి? నీ పేరు, మీ పట్టణము, మీ యొక్క
నా పేరు సుగ్రీవుడు అని అంటారు.
ఆహా, మీ యొక్క పట్టణము కిష్కింధాపురి పట్టణము.
కిష్కింధాపురము.
అచ్చా, మీకేమన్నా ఉన్నారా? అరే లగ్గం అయిందా అని అడుగుతానా?
నా భార్య ఉమాదేవి.
అచ్చా, మీ లగ్గం. అదే మహారాజ్, నమస్తే నమస్తే మహారాజ్. అచ్చా, మీరు నామనేంది, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థితి.
మహాసేవక, నా మా నామము మా తల్లిదండ్రుల పేరు చెప్పుకుంటున్నావా?
ఆ అవును.
మా తల్లి అయిన అంజలిదేవి, మా తండ్రి కేశరుడు.
ఇంకా
నా యొక్క పేరు అనగా వీర ఆంజనేయుడు అందరు కదా.
కొండగట్టు అంజన నువ్వేనా? అచ్చా, ఇక్కడికి ఇప్పుడు ఎక్కడికి పోతున్నారు మహారాజ్?
ఇప్పుడు మా మామయ్య సుగ్రీవుని వద్దకు పోతున్నాను.
మీ ఇద్దరు ఒక్కనే ఉంటారా?
ఒక్కనే ఉంటాం.
పర్వతం మీద ఉంటారా? సరే పోతారు.
ఆంజనేయ చూడుమిదే ఆంజనేయ, ఇరువురు బాణాతులై మన వైపే వస్తున్నారు.
అయ్యా వాళ్ళు
వారు ఇటకు మనల చుట్టుటకు తోలనో నాకు ఏము దోసదాయ.
వాళ్ళు కొట్లాడితే మీద పడతారు, కూర్చోరా. ఏమన్నా
ఆంజనేయ, వారెవరో కానీ మన వైపే వచ్చుతున్నారు.
కూర్చో కూర్చో.
శ్రీ రామచంద్ర మహారాజ్.
ఎవరయవారు ఇందేగుదెంతుతున్నారు? ఎవరయవారు? నవమోహన గాత్రులు మన సవాయ సూరుల వల సబగూడి ఇటు వచ్చుట కారణమే మెరుగనైతి. ఎవరయవారు
ఆడాడు కూర్చోరి.
ఇందేగుదెంతుతున్నారు? ఎవరయవారు?
లేదు కూర్చో కూర్చోరి కూర్చో. ఇక్కడ లేదు
ఆంజనేయ, మన వైపే వచ్చుతున్నారు. వారెవరో నాకు ఏమి దోసదాయ.
సూర్యనందన, ఆ సూర్యనందన వచ్చుదనే మీ భయ పడవలసిన పని అదేమి, వచ్చుదనే మీ భయ పడవలసిన పని అదేమి, వచ్చుదనే మీ భయ పెట్టు బలాటుల మనలాయవరే మనలించలేరు. అచ్చటి కాయాన్ని నేను అడగి వచ్చు వారి వార్త పడవలసిన పని అదేమి, వచ్చుదనే మీ భయ. మీరు ఇట్లా చింతించవలే కదా, నేను వచ్చడిగా పోయి వారి వృత్తాంతమేమో తెలుసుకొని వచ్చేదా కాక.
కరువలి తనయా నువ్వు వరకు తెలుసుకొని రమ్మిక కరువలి తనయా ధరణి కల్పపురి పౌరి హరిని నమ్మియున్నవాడ
చెప్తారు.
సిరి సంపదలెల్ల వాటి దుర్తిల్ల రాయ రామ కరువని తనయా. నీ వరము తెలుసుకొని రమ్మిగ కరువని తనయా. ఆంజనేయ, నీ ఓచనకు సమ్మతమే, కానీ మీరు తెలుసుకొని రండి.
మామగారు సూర్యనందన, నేను అచ్చడికి పోయి వారి వృత్తాంతం ఏమో తెలుసుకుని వచ్చేదాకా మీరు అమరదాకా ఇచ్చటనే ఉండరు కదా. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. కనులార మీరలెవ్వరో, కనులార మీరలెవ్వరో దినకర తేజులారా, మీ దేశం పేద అడగి తినడనకు అనుమాన పడకురయ్యా అరకులేశా.
ఏ గిట్టిగా ఏంటి
అయ్యా అయ్యా, మీ దేశం ఏదో, మీ పట్టణం ఏదో, మీ నామం ఏదో నాకు తెలియజేయడు కదా.
తెలుసా ఏమంటే
ఆహా, అటులంటున్నావా? తెలిపేదా వినుము. ఆ కనులారా మీరెవ్వరయ్యా, ఎందు కొరకాని ఇటు వచ్చిరయ్యా. కనులారా మీరెవ్వరయ్యా,
ఎందుకొరకాని ఇటు వచ్చిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా,
ఎందు కొరకాని ఇటు వచ్చిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
ఎందుకొరకాని ఇటు వచ్చిరయ్యా, కనులారా
మంచి వీరుల వలనే ఉన్నారు ఈ అడవిలో తిరుగుటనేలా. మంచి
వీరులవై ఉన్నావు, ఈ అడవిలో తిరుగుతున్నావు, వీరు పోయి ఉన్నావు.
ఆ ముని వేషములు దాచినారు, ఆ ముని వేషములు దాచినారు, ఎందు కొరకాని ఇటు వచ్చినారు, ముని వేషములు దాచినారు.
ఎందుకొరకాని ఇటు వచ్చినారో, ముని వేషములు దాచినారు.
ఆ కనులారా మీరెవ్వరయ్యా, ఎందు కొరకాని ఇటు వచ్చిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
ఎందుకొరకాని ఇటు వచ్చిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
శ్రీ రాజారామచంద్ర మహారాజ్.
అయ్యలారా, నా యొక్క సమాచారం తెలియదా వినుమి. అంజనీ దేవి సుతుడనే నంజనేయుడల్, అంజనీ దేవి సుతుడనే నంజనేయుడల్, కష్టములయున్న వారమయ్యా తీరులార మీర ఎవ్వరో తెలుపుడి మాకు. అయ్యలారా, అడవిని నేను మీరు అనుమానపడకుండా తెలుపుడు కదా. అయ్యలారా, నేను వాయుపుత్రుడనగా ఆంజనేయుడు. మీరు ఎవరో మీ నామమేమో తెలుపుము కదా.
అవునా మారుతాత్మద, వినుము. అయోధ్య నగరమున పరిపాలించినట్టు దశరథ మహారాజు గారి పుత్రులం. వీరు మా అన్నగారు శ్రీరాములందరూ, నా పేరు లక్ష్మణుడు అందరు కదా.
ప్రభుత్వములారా, వందనమిదిగో దశరథ నందన, వందనమిదిగో దశరథ నందన, రఘురామచంద్ర రఘునచంద్ర, ముందుగా నన్ను దీవించేము, అందముగా నన్ను రోవరయ్యా కరకులేశా.
చల్లగా వర్ధిల్లుము,
ఓ మహాత్ములారా, మీ దర్శనములకు నేను ధన్యుడనైతుంది కదా.
చల్లగా వర్ధిల్లుము ఆంజనేయ. గోపాలకృష్ణ మహారాజుకి వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలోన నీవు. గోపాలకృష్ణ మహారాజుకి ఓ ఆంజనేయ చల్లగా వర్ధిల్లుము కదా.
శ్రీ రాజారామచంద్ర మహారాజుకి వనజాక్షానక సంగతి వదిలి సేవను నేను, వనజాక్షానక సంగతి వదిలి సేవ నేను, విను మమ్ముల రక్షింపవేడుకుందుము స్వామి, ఆ విను మమ్ముల రక్షింపవేడుకుందుము స్వామి. శ్రీ రాజారామచంద్ర మహారాజుకి. భగవా రామచంద్ర, ఈ భూభారములు తిరుగుతూ ఇక్కడ ఉన్నవారం కదా, మా కష్టములను కాపాడేవారు మీరే.
గోపాలకృష్ణ మహారాజుకి పవన సుత మది లోపల భయపడబోకుము నీవు, పవన సుత మది లోపల
భయపడబోకుము నీవు. ఆ వివరమేమో మదికి తెలియ విన్నవింపుము నాకు. పవన సుత మది లోపల భయపడబోకుము నీవు. ఓ బాలకృష్ణ మహారాజుకి, ఓ ఆంజనేయ, ఆ సమాచారం నాకు తెలుపు కదా నీకు సఫలం చేసేదాకా.
శ్రీ రాజాంజనేయ మహారాజ్కి వానర కుల నుండగడు వాలి రాముడు దేవా. దేవా వానర కుల నుండగడు వాలి రాముడు దేవా. దేవా తన తమ్మిని ఇంటి నుండి తరిమి వేసెను రామా. దేవా తన తమ్మిని ఇంటి నుండి తరిమి వేసెను రామా. ఓ రాఘవ, ఓ రాఘవ రామచంద్ర, వాలి అనేవాడు మా మేనమామ సుగ్రీవునిపై పగదలంచి వారిని ఇంటి నుంచి ఎల్లగొట్టగా ఈ పర్వతంపై మేము ఉంటుంది కదా స్వామి.
గోపాలకృష్ణ మహారాజుకి అటులైతను కల్పగురి హరిసాక్షిగా నేను, అటులైతను కల్పగురి హరిసాక్షిగా నేను, కరకున రక్షించు మిమ్ము దయతోనుగా నేను. అటులైతను కల్పగురి హరిసాక్షిగా నేను. గోపాలకృష్ణ మహారాజుకి, ఓ ఆంజనేయ, అటులైనా.
భయము వదిలి రమ్ము భక్తితో సుగ్రీవా, వాలి వంపగలేరు వారినిటకు. దశరథ మహారాజు సుతులయ్య, రామ లక్ష్మణులయ్య, రవికుమారా. ఆ మామగారు వారు రామలక్ష్మణులట కాలవశమున ఇటకు వచ్చినారు. మనము పోయి వారి వద్ద చేరుకుందాము.
దశరథ రామ నన్ను బ్రోవవేర సుగుణ రామ, దశరథ రామ నన్ను బ్రోవవేర సుగుణ రామ, దశరథ రామ.
పాలివెట్టు కష్టములకు తాళలేకయున్నవాడా, ఇటులాయన్నాళ్ళుందు కష్టములకు నోచి రామ దశరథ రామ. రాజమంత ఓనాడి ముద్దుల భార్యను వీడి ఎండాప నలకు నోటి నుండనైతి కొండ మీద దశరథ. పట్టణంబు దూచుటకు ప్రాప్తము నాకిక లేదా, ఇటులాయన్నాళ్ళుందు కష్టములకు నోచి రామ దశరథ. వాటిగా రావేలపురములో వెలసిన జానకి వర కరుణించి రోగవేర కౌసల్య ప్రియ కుమార దశరథ రామ. శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి. రాఘవ రామచంద్ర, మమ్మ రక్షించే భారము మీరే కదా స్వామి.
గోపాలకృష్ణ మహారాజుకి. ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు కలిగిన వారలు ఇలలో తెలుపుడి. ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు కలిగిన వారలు ఇలలో తెలుపుడి. సవినయముగా మీ సకల ఆపదలు వికల వర్తమున విన్నవించుట. ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు కలిగిన వారలు ఇలలో తెలుపుడి. గోపాలకృష్ణ మహారాజుకి మీరు ఎవరో మీకు ఏమి ఆపద కలిగినదో మాకు తెలుపు కదా.
ఇలకిసి కింద పురివాసుడను బలుసు శ్రీముండను నాముడను, తలచి తలచినే తలసగయుంటిని బలవంతుడన బాధలు మాన్పవే. ఇలకిసి కింద పురివాసుడను బలుసు శ్రీముండను నాముడను. శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి. రాఘవ, మాది కిష్కిందాపురము, నా పేరు సుగ్రీవుడని అందురు.
ఏమి ఆపదలు ఎవరితో కలిగను సవినయముగా నా కవియము తెలుపుడి. నిర్వహించి మీ కింటికి నభయము రవసముతో రక్షించదని కూడా. ఏమి ఆపదలు ఎవరితో కలిగను సవినయముగా నా కవియము తెలుపుడి. ఓ బాలకృష్ణ మహారాజుకి, ఏ సుగ్రీవ, నీకు ఎట్టి ఎవరి వల్ల ఎట్టి ఆపద కలవు నాకు తెలుపుము కదా.
గణవాలియు నా వనితను చేకొని మునగొట్టగనే ముదముగ వచ్చిని. గణవాలియు నా వనితను చేకొని వినయమిడచి గృహమిక వెడలించను. ఘనదుష్టుడు నన్ను గక్కున దెబ్బలు మునగొట్టగనే ముదముగ వచ్చిని. ఘనవాలియు నా వనితను చేకొని వినయమిడిచి గృహమిక వెడలించను. రాఘవ, మా అన్నయ్య వాలి నా భార్యను చేకొని నన్ను దెబ్బలు కొట్టి వెళ్ళగొట్టను స్వామి.
గోపాలకృష్ణ మహారాజుకి, ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని మరువక తుంచద మదిలో నమ్మయ. ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని మరువక తుంచద మదిలో నమ్ముని. సరగుణ కల్పాపురి పురమందున ఇరవుగ వెలసితివిక భయమేలను. ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని మరువక తుంచద మదిలో నమ్ముని. బాలకృష్ణ మహారాజుకి, రే సుగ్రీవా, మీ అన్నకు నీకు ఎట్టి పోరు కలిగిన నాకు తెలుపుము కదా.
వినమయ్య శ్రీరామ వినుమొక్కనాడు గణరాక్షసుడు వచ్చి గక్కునిప్పుడు సమరమ్ము మాతోను సయ్యనాదేశియు తప్పించి గృహదొచ్చే తక్షణమున. అప్పుడు మాయన్న అధిక కోపముతో కూర్చుండబెట్టగా గృహను వీడి వాడు దచ్చిన రక్తంబు వరుసగాను రుద్రవర్ణంబు కనిపించెనయ్య నాకు శేషవర్ణంబు కనిపించే రూఢిగాను. రాఘవ రామచంద్ర, అప్పుడు మా అంగదునికి యువరాజును చేసి ఉంటిని స్వామి.
సుగ్రీవా, మీ అన్నయ్యకు వాలి ఈ పర్వతం సమీపంలోకి రాని కారణమేమి తెలుసును కదా?
ఒకనాడు దుందుంబి అని రాక్షసుని పంపి ఈ పర్వతం మీద పారవేయగా ఆ మాతంగ ముని ఈశ్వరుడు శాపము నొసిగను, వీడికి వచ్చిన తలబండి తచ్చుగాక అని శాపము నొసిగను స్వామి. అందుకొరకు మా అన్నయ్యకు వాలి ఇక్కడికి రాజాలడు. అందుకే ఈ పర్వతమున మేము దాగి ఉంటున్నాము స్వామి.
సుగ్రీవా, నేను ఒకటి తెలుపదా వినుము.
మహాత్మా, ఏమి సమాచారమో వినిపించు.
సుగ్రీవా, నా భార్యకు సీతాదేవి లేనందున ఏదించు రాగా రావణాసురుడు సీతను కొనిపోయానని జటాయి వలన వినియుంటిని.
రాఘవ రామచంద్ర.
గోపాలకృష్ణ మహారాజుకి ఏదో ఈ కిష్కింద త్రోవా వాలి నిన్నాడెరుగాను సుగ్రీవా. ఏదో ఈ వాలి నిన్నాడెరుగాను సుగ్రీవా. ఏదో ఈ పోదాము పదబోయి పొద్దు చాలగబాయే, పోదాము పదబోయి పొద్దు చాలగబాయే. గ్రామంబు బయటనే నిలవు, నీవా ఘనమైన వాలినిటకు విలవో. గ్రామంబు బయటనే నిలవు, వాలికి ఎదురుండలేను, గుంపు పొదలోన దాగుండేదాను. వాలికి ఎదురుండలేను, ఉరుము మెరుములతో వాడు తరుముగా వస్తును. చూసి బాణంబు ఎప్పుడే సంధించేదా. గ్రామంబు బయటనే నిలవు, నీవా ఘనమైన వాలిని మీద కామంబు బయటనే
నీవు ఘనమైన వాలివిటము మీద కామంబు బయటనే నిలవు.
ఉరుము మెరుముల చెవాడు తరుము కావచ్చు.
ఉరుము మెరుముల వాడు తరుముగా వచ్చును.
అది చూసి బాణంబు అప్పుడే సంధించేదా.
కిష్కింధ తోవా వాలి నాడెరుగాకు సుగ్రీవా తోయి కిష్కింధ తోవా.
గోపాలకృష్ణ మహారాజుకి.
జై.
ఓ సుగ్రీవా, నా భార్యకు సీతాదేవి లేనందు నాకేది రాగా ఆ యొక్క రావణాసురుడు, దురత్మైన రావణాసురుడు నా భార్యను చేకొని పోయిన జటాయు వల్ల నీ ఉంటిని. మీకేమైనా తెలిసి ఉన్నదా తెలుపుడు కదా.
ఆహా స్వామి, ఇవి ఆ దేవియే కావచ్చు రావణాలు ఆ మిలికలు పోగా పడవేసి ఉండరు కదా, ఇవి ఆమె కావచ్చు చూపించుడు. శ్రీ రాజారామచంద్ర మహారాజ్.
రాఘవ, సీతాదేవి జాడలు తెప్పించు భార్యము నాదే సామి.
ఆహా సీత, వాదము చేయుడి పారుగ మీరలు,
పాదము దేవుడి పాదుగ మీరలు,
వాదము చేయుడి పారుగ మీరలు,
పాదము దేవుడి పాదుగ మీరలు,
సాధించదనే అందించదనే
అందించదనే బాణం అప్పుడు,
అందించదనే బాణం ఇప్పుడు.
అందించదనే బాణము నేను.
గోపాలకృష్ణ మహారాజు, గోపాలకృష్ణ మహారాజుకి. ఆహా సుగ్రీవా, నేను ఒక పురాణం చెప్పాలి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి.
మీరిద్దరు కుశలము చేసి వారిని వధించచ్చు.
జై.
ఓయల రామ పొందుగా నేను
పొందుగా నేను
అందముగా నమ్మాదరించుమా,
అందముగా నన్నాదరించుమా,
ఇందివరా మీరిప్పుడు యాజ్ఞ.
ఇందువరా మీరుడు
ఓయల రామ పొందుగా నేను
ఓయరామా పొందుగా నేను
సందేహము ఎప్పుడందకు మదిలో,
సందేహము ఎప్పుడందను మదిలో,
సందేహము అప్పుడందకు మదిలో,
సందేహము ఎప్పుడందను మదిలో,
ఇందివరా మీరిప్పుడు యాజ్ఞ.
ఇందివరా మీరుడు ఆజ్ఞ,
ఓయల రామ పొందుగా నేను.
ఓయరామా పొందుగా నేను.
రాఘవ, ఇదే పోవుతున్న వాడను, ఈ ఆజ్ఞచే పోవుతున్న వాడను, నన్ను ఆశీర్వదించు స్వామి.
పోతున్నవాడ.
ఎలా వర్తలు?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.